అందరికీ నమస్తే అండి, నేను మీ Harika. Welcome back to our channel Haris world 24. ఈరోజు వీడియోలో బయట బండి మీద దొరికే బఠానీ చాట్ని ఇంట్లోనే చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వర్షం పడేటప్పుడు సాయంత్రం వేడి వేడిగా ఏమన్నా తినాలి అనుకుంటే ఈ చాట్ చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఫటాఫట్లో చేసేసుకోవచ్చు. చాట్ చేయడానికి ముందుగా ఈ వైట్ బఠానీని నానబెట్టుకోవాలి. వైట్ బఠానీతో చేయొచ్చు, లేదనుకుంటే గ్రీన్ బఠానీతో చేయొచ్చు. గ్రీన్ బఠానీ అయితే మసాలా పూరికి బాగుంటుంది. ఇది ఒక 6-7 గంటలు నానబెట్టుకున్నాం అనుకోండి, ఇలా చక్కగా ఉబ్బిపోతుంది. సాయంత్రం పూట స్నాక్స్ అంటే చాట్ చేస్తాం కాబట్టి మార్నింగ్ ఒక 10 o'clock అప్పుడు నానబెట్టుకుంటే సరిపోతుంది. ప్రెషర్ కుక్కర్లో నానబెట్టిన బఠానీ 2-3 మీడియం సైజ్ బంగాళదుంపని తీసుకోండి. బంగాళదుంపలు వేసేటప్పుడు పైన చెక్కు తీసేసి వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో చిటికెడంత పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, తగినన్ని నీళ్లు పోసి ఒక 6-7 విజిల్స్ వచ్చేదాకా రానివ్వాలి. బఠానీ నానబెట్టడం మర్చిపోతే వేడి నీళ్ళల్లో ఒక 2-3 గంటలు నానబెట్టినా బాగానే నానుతుంది. ఇప్పుడు కుక్కర్ విజిల్ వచ్చేలోపు మిక్సర్ జార్లో 3 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, 6-7 వెల్లుల్లి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మన టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోవచ్చండి. నేను చూపించిన క్వాంటిటీకి 3 పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. మళ్ళీ తర్వాత మనం కొంచెం కారం యాడ్ చేస్తాం కాబట్టి మరీ ఎక్కువ స్పైసీ లేకుండా ఉంటుంది. ఆవిరి పోయాక చూపిస్తున్నానండి. బఠానీ మనం చేత్తో మెదిపితే నలిగేటట్టు ఉండాలి, అంత మెత్తగా అయితే బాగుంటుంది. 3-4 విజిల్ అయితే ఇంత మెత్తగా రాదు, అందువల్ల ఒక విజిల్ ఎక్స్ట్రా వచ్చినా పర్వాలేదు. ఇలా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకొని పప్పు గుత్తితో కానీ ఇలా పొటాటో స్మాషర్తో అయినా చక్కగా మెదుపుకోవాలి. కొంచెం బఠానీ బఠానీలా కనపడుతూ కొంచెం పప్పులా కనపడుతుంది చూసారా, ఇలా చేసుకొని పక్కన పెట్టేయండి. ఇలా బఠానీని ప్రిపేర్ చేసుకొని ఉంచామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అంటే పిల్లలు స్కూల్ నుండి రాగానే వెంటనే చేసేయచ్చండి. హస్బెండ్స్ ఆఫీస్ నుండి వచ్చినా కూడాను వేడి వేడిగా పెట్టేసేయచ్చు. ఇప్పుడు బాండలు కానీ ప్యాన్ కానీ పెట్టుకోండి. నేనైతే పెనం మీదే చేస్తున్నాను. 2-3 టేబుల్ స్పూన్ల నూనె వేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, గుప్పెడంత ఉల్లిపాయలు సరిపోతుంది. ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసేసుకొని ఉల్లిపాయలు బాగా వేగించుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి 2 టమాటాలు బాగా పండిన టమాటాలని మిక్సీలో పట్టేసేసి ఆ ప్యూరీ వేసి రుచికి తగ్గట్టుగా ఉప్పు, కలర్ కోసం కొద్దిగా పసుపు, స్పైసీనెస్ కోసం కారం 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఇంకా మంచి ఫ్లేవర్ రావడం కోసం అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా బ్లాక్ సాల్ట్, ఆమ్చూర్ పౌడర్, ఇష్టం ఉంటే కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోండి. నేనైతే లైట్గా చాట్ మసాలా వేసి ఈ మసాలా అంతా బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకున్నాక ముందుగా ఉడికించుకున్న బఠానీని వేయాలి. మనం ఉడికించుకున్నదంతా వేయకూడదండి. మనం వేసుకున్న ఉల్లిపాయ, టమాటా మసాలా తగ్గట్టుగా ఈ బఠానీని వేసుకోవాలి. సేమ్ లైక్ మన బయట అమ్మే చాట్ బండిలో ఎలా వేస్తారో అలాగే వేసుకోవాలి. నేను ఇక్కడ 2 సార్లుగా చేశాను. ఒకటి మా పిల్లలు స్కూల్ నుండి రాగానే, మళ్ళీ నెక్స్ట్ మా హస్బెండ్ వచ్చాక చేశాను కాబట్టి కొంచెం చాట్ని అంటే బఠానీని వేసి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. చాట్ అంటే కొంచెం లిక్విడ్ ఫామ్లో ఉండాలి. ఇది చల్లారాక గట్టి పడిపోతుంది కాబట్టి కొంచెం నీళ్ళు, కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేస్తూ ఇలా కన్సిస్టెన్సీ వచ్చేదాకా 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు, కారం, స్పైసెస్ అన్నీ చూసుకోండి, సరిపోకపోతే వేసుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయింది. అంతేనండి, చాలా సింపుల్ కదా. ఇంకా వేరే సర్వింగ్ ప్లేట్లోకి మార్చేసుకొని వేడివేడిగా మనం చేసిన చాట్ని వేసి దీనిపైన కొన్ని ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసేసుకోండి. అలాగే సన్నగా తరిగిన టమాటా, ఇంకా మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం పైన సేవ్ వేసేసుకోండి. సేవ్ మన ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఇన్స్టెంట్గా బయట కూడా దొరికేస్తుంది. ఫైనల్గా ఉంటే కొన్ని కార్న్ఫ్లేక్స్, అలాగే క్యారెట్ తురుము, పిల్లలకి పెట్టేటట్టయితే కొంచెం క్యారెట్ తురుము కూడా వేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఫైనల్గా కొద్దిగా నిమ్మకాయని పిండేసుకొని సర్వ్ చేసామంటే అబ్బా ఎంత బాగుంటుందంటే, ఈ వర్షాకాలం మెయిన్గా పడేటప్పుడు, వర్షాలు పడేటప్పుడు వేడి వేడిగా ఈ చాట్ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం వేయకపోయినా, అంటే బయట అమ్మేటప్పుడు సమోసా, కట్లెట్స్ ఇలాంటివన్నీ వేస్ట్ చేస్తారు. ఇవన్నీ వేయకపోయినా కూడా అచ్చం మన బండి మీద తినే టేస్ట్ అయితే వస్తుంది. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయిన Haris world 24ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.